To SSC Media.
Multi producer company limited అనే సొసైటీ. ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ నిర్మూలత ఒకటి, ప్లస్ ప్రజలను అధిక వడ్డీ భారం నుంచి రక్షించడం రెండు మెయిన్ కాన్సెప్ట్. ఈ Shivasai multi producer company limited society అని విన్నారా మీరు ఎప్పుడన్నా?
లేదు.
ఎక్కడ కూడా వినలేదు. దీనికి సేమ్ ఎట్లా అంటే ములుగనూరు, బాల వికాస, రాణి రుద్రమదేవి, మ్యాక్స్ సొసైటీ ఇట్లాంటి సొసైటీస్ కూడా ఉన్నాయి. ములకనూరు విన్నారు కదా, ఎందుకంటే అది పాల ప్యాకెట్ చిన్న ప్యాకెట్
పాలు.
Holiday.
వస్తుంది కనుక ప్రతిరోజు ఎవరో ఒకరు యూజ్ చేస్తారు కనుక అట్లా తెలుసు. మనది కూడా సేమ్ అట్లనే, కాకపోతే పాల ప్యాకెట్ల రంగంలో లేము కానీ ఇంకా వేరే వేరే రంగాల్లో ఉన్నాము. మన దగ్గర అసలు మెయిన్ ఏంటిదని అంటే మనం ఇక్కడ ఇందులో జాబ్లో జాయిన్ కావాలని అని చెప్తే ఫస్ట్ మీరు ఒక గోల్ పెట్టుకొని వర్క్ చేయాలి, కొంత సమయం అనేది కేటాయించాలి. ముఖ్యంగా మీకు ఏముండాలంటే మంచి ఇన్కమ్ అనేది తీసుకోవాలి, మంచి ఇన్కమ్ అనేది తీసుకోవాలి. దాంతోపాటు ఒక 10 మందికి హెల్ప్ చేయాలి. మనం ఒక్కరం బ్రతకడమే కాదు, మనతో పాటు ఒక 10 మందికి హెల్ప్ చేయాలి. అది మెయిన్. మీరు గోల్ పెట్టుకొని ఆ గోల్ కోసం హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు మాత్రమే ఇక్కడ సక్సెస్ అవుతారు. నేనైతే అదే అట్లనే వర్క్ చేసినాను కనుక ఈ స్థానంలో అక్కడి నుంచి కంపెనీలో వన్ ఆఫ్ the director స్థానంలోకి వచ్చినాను. ఆషామాషి కాదు, చాలా చాలా హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అనుకున్నాం కదా మనం, హార్డ్ వర్క్ కాదు, చాలా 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 హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చినాను. ఇలాంటి అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. ఈరోజు వచ్చిన మీకు కూడా ఉంది.
అందరికీ welcome. మీరందరూ కూడా కొత్తగా వచ్చిన వారు కాబట్టి హ్యాపీ welcome అందరికీ. నా పేరు వచ్చేసి సామలరామ్. నేను ఇక్కడ ఈ శివసాయి బ్రాంచ్కి కరీంనగర్ బ్రాంచ్లో నేను మేనేజర్ని. నేను మా ఎవరు అంటే మా సీనియర్ డైరెక్టర్ కమలా మేడం గారు, వాళ్ళ ద్వారా నేను ఈ కంపెనీలోకి వచ్చాను. నేను వచ్చి 3 సంవత్సరాలు అయిపోయింది, నేను 4వ సంవత్సరంలో ఉన్నాను. నేను ఇక్కడ మన దగ్గర ఏంటి అంటే ఉపాధి అవకాశాలు బాగా కూడా ఉంటాయి. అందరూ కూడా ఇక్కడ ఏదో ఏదో కంపెనీ అని చెప్పి అనుకుంటున్నారు కానీ అట్లాంటిది ఏమి ఉండదు. మన దగ్గర ఏంటి అంటే ఎంత కష్టపడితే అంత వస్తుంది. కష్టపడ్డ ప్రతి ఎన్పి అనేది ఎక్కడ కూడా లాస్ కాదు. స్పెషల్గా ఏంటి అంటే సేవింగ్ స్కీమ్ అనేది మన దగ్గర మంచి స్కీమ్, అది ఎక్కడ కూడా ఉండదు అట్లాంటిది. మళ్ళీ గ్యారంటీడ్ స్కీమ్ మన దగ్గర. బయట వచ్చిన తర్వాత ఎక్కడో ఉంటుంది కావచ్చు కానీ మన దాంట్లో అట్లా ఉండదు. అందరికీ కూడా మళ్ళీ ఉపాధి అవకాశాలు కల్పించుట్లా అంటే సెల్ఫ్గా కూడా మనం ఇన్కమ్ అనేది ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. అది ఒక శివసాయిలో మాత్రమే ఉంది. వేరే దగ్గర ఇట్లాంటి స్కీమ్స్ కానీ అట్లాంటివి ఏమీ లేవు. మన దగ్గర మన అన్లిమిటెడ్, ఎవరు ఎంతమందినైనా కూడా మన ఎంప్లాయీగా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా కూడా లిమిటెడ్ అనేది ఉంటుంది. ఇక్కడ మాత్రం ఏంటి అంటే అన్లిమిటెడ్. ఏంటి అంటే మన మార్కెటింగ్ జాబ్స్ కాబట్టి ఫోన్ మార్కెటింగ్ అయినా ఫిజికల్ మార్కెటింగ్ అయినా ఎలాగైనా కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా కష్టపడండి, మంచి ఇన్కమ్ తీసుకోండి.
నా పేరు వచ్చేసి సామల ప్రతిభ. నేను కరీంనగర్లో ఏడిఎస్ అంటే ఏరియా డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. సో నేను ఫుల్ టైం అనేది ఇక్కడ నేను వర్క్ చేయట్లేదు. మన కంపెనీ వచ్చేసి శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ. ఇది 2016 నవంబర్ 28 నాడు స్టార్ట్ అయింది. సో నేను ఇందులో ఫుల్ టైం చేయట్లేదు, జస్ట్ ఓన్లీ పార్ట్ టైం మాత్రమే చేస్తున్నాను. ఇందులో నేను వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను విలేజ్ సూపర్వైజర్గా వచ్చాను, అంటే విఎస్ అంటారు షార్ట్కట్లో, విలేజ్ సూపర్వైజర్గా వచ్చాను. సో దాని మీద నేను వర్క్ చేసుకుంటూ ఉంటే నా వర్క్ని బట్టి వాళ్ళు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు? మన శివసాయి కంపెనీ వాళ్ళు నాకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. విలేజ్ సూపర్వైజర్ తర్వాత మండల్ సూపర్వైజర్ ఉంటుంది, సీనియర్ మండల్ సూపర్వైజర్ ఉంటుంది, ఏరియా డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ ఉంటుంది. ఇప్పుడు నేను థర్డ్ పోస్ట్ కేటగిరీలో నేను ఉన్నాను. యాక్చువల్గా నేను ఫుల్ వర్క్ అనేది ఎక్కడ చేస్తానంటే నేను డాటా ఎంట్రీ సిస్టమ్ ఆపరేటర్గా చేస్తాను, ఫుల్ టైం చేస్తాను. మార్నింగ్ 10 to 7 వరకు నేను అక్కడనే ఉంటాను. ఓన్లీ సండేస్ ఈవినింగ్ టైంలో మాత్రమే నేను చేసే వర్క్ శివసాయికి నేను ఇచ్చేది ఏంటంటే ఓన్లీ 2 అవర్స్ డైలీ, ఒక 2 అవర్స్ 1 అవర్ మాత్రమే. ఆ సండే 4 సండేస్లలో 2 సండేస్ నా ఫ్యామిలీకి వదిలేసిన, 2 సండేస్ మాత్రం ఖచ్చితంగా శివసాయికి నేను కేటాయిస్తాను. సో అట్లా చేయడం వల్ల ఏంటంటే మనం దీని ద్వారా మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. మనం ఒకరికి అన్యాయం చేయము, నష్టపరచము, న్యాయంగా వాళ్ళకు మనం ఉపాధి అన్నది కల్పిస్తాం. ఇట్లా ప్రతి నెల మేము శాలరీ తీసుకుంటున్నాం. నేను వచ్చేసి ఇప్పుడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పడుతుంది. ఈ వినాయక నిమజ్జనం రోజే నేను ఇందులో జాయిన్ అయ్యాను. మళ్ళీ రేపటికి కరెక్ట్ 4 సంవత్సరాలు వెళ్ళి 5 సంవత్సరాలు పడుతుంది. సో 5 అంటే 4 ఇయర్స్ జర్నీ నాకు కంపెనీతో. నా అనుభవంగా నేను ఏం చెప్తున్నానంటే ఒక్కసారి శాలరీ స్టార్ట్ అయింది అంటే ఏ ప్రైవేట్ సంస్థలలో కానీ శాలరీ ఇవ్వమని అడిగేదాకా కూడా ఇచ్చే రోజుల్లో, ఎగ్జాంపుల్ నేనే చూస్తున్నాను. నేను డాటా ఎంట్రీ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. 10వ తారీఖు వచ్చినా, 2వ తారీఖు వచ్చినా, 3వ తారీఖు వచ్చినా సార్ శాలరీ ఇవ్వండి అని మనం అడుగుతూనే వాళ్ళు ఇస్తారు. అది ఒక ప్రైవేట్ సంస్థ. మనకంటే మంచి వాళ్ళు వస్తే మనం ఎప్పుడైనా తీసేయవచ్చు. బట్ మన శివసాయి మన ప్రతిభను గుర్తించింది అంటే కంపెనీ మనల్ని వదులుకోదు. మనకు ఒక కేటగిరీ, ఒక పోస్ట్ అనేది మనకి ఇచ్చేసి మన కాళ్ళ మీద మనం నిలబడే విధంగా, 10 మంది నిలబట్టే విధంగా కంపెనీ మనల్ని తయారు చేస్తుంది. ఇందులో చాలా రకాల వర్క్స్ ఉన్నాయి. ఏమేమి రకాల వర్క్ చేసుకుంటే మనకి ఏ రకంగా ఇన్కమ్ వస్తుంది, ఏ విధంగా మీరు డెవలప్ కావచ్చు, మీతో పాటు 10 మంది ఏ విధంగా డెవలప్ కావచ్చు. అందుకే మొన్న చెప్పాం, మీతో పాటు ఒక నలుగురిని పట్టుకురాని అని చెప్పింది. ఎందుకంటే మనకి ఇంతమంది లిమిటెడ్ అండ్ ఒక ప్రైవేట్ సంస్థకి వెళ్తే మన దగ్గర ఇద్దరు వ్యక్తులే పని కావాలి, ఇద్దరికంటే ఎక్కువ వద్దు మాకు అని వాళ్ళు క్లారిటీగా చెప్పేస్తారు. మేము ఎందుకు చెప్పాం మీకు మొన్న ఇంటర్వ్యూకి అక్కడికి వచ్చినప్పుడు, మీతో పాటు ఒక నలుగురిని పట్టుకురాండి అంటే మన శివసాయి అన్నది అన్లిమిటెడ్, ఎంతమంది అన్నా వర్క్ చేసుకోవచ్చు, ఎంతమందికైనా ఉపాధి కల్పించవచ్చు, ఎంతమంది అన్నా ఇన్కమ్ తీసుకోవచ్చు. ఓకేనండి, thank you అండి.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.